కొడవలూరు మండల కేంద్రంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయకుడు ఆధ్వర్యంలో కేక్స్ కట్ చేసి కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలన విజయోత్సవాలు టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయకుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక సమస్యలున్నప్పటికీ ఎన్నికలు ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ చేసి రాష్ట్రంలో సుపరిపాలనకు శ్రీకారం చుట్టిన ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని, రాబోయే నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడిపించడానికి నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే శాసనసభ్యురాలిగా పదవిలోకి వచ్చిన ఏడాది కాలంలోనే కోవూరు నియోజకవర్గాన్ని ఎన్నడూ ఏ నాయకుడు చేయలేని విధంగా అన్ని విధాల అభివృద్ధి సంక్షేమం అందిస్తూ నియోజకవర్గ ప్రజల హృదయాల్లో తనదైన శైలిని ఇస్తారని సంపాదించుకున్న నాయకురాలు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కరకాటి మల్లికార్జున, బోలోకం విజయ్ కుమార్, చెముకుల వెంకయ్య, సిద్ధార్థ మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చారు. ఇవాళ మన బాబు గారు తెలివితేటలతో కానీ, జనసేన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు నాయకత్వంలో, బీజేపీ వాళ్ళ నాయకత్వంలో మోడీని పట్టుకొని మనకి ఎన్ని పూడ్చుకుంటా గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటా మనోళ్ళు ముందుకు అడిగేస్తున్నారు. కనీసం సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు ఉంది. మనోళ్ళు ఇంకా అభివృద్ధి చేసి రోడ్లు కానీ అన్నీ కానీ నిర్మాణ పనులు చే చేపడతారు. దీనివల్ల మంచి శుభ సమయం మనకి. ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ పన్నెండు తేదీ, అంటే గత సంవత్సరం ఇదే రోజు ఈ యొక్క దుష్ట పరిపాలన అంతమై నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు ఈ పరిపాలన స్వీకరించడం జరిగింది.
మనోడే
ఆ శుభ సందర్భంగా ఈ సంవత్సరం ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నిర్మాణ సారథ్యంలో, మోడీ గారి సహకారంతో రాష్ట్రం అంటే లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు చాకచక్యంగా ఈ సంవత్సరం ప్రభుత్వాన్ని నడిపి ఇటు యువతకి, ఇటు వృద్ధులకి, ఇటు రాష్ట్రానికి అన్ని కావాల్సినవన్నీ ఈ ఒక సంవత్సర కాలంలో సమకూర్చడం జరిగింది.
శశి చూస్తుండు.
ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రతిపక్ష నేతలు విమర్శాస్త్రాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంటి జ్ఞానానికి వదిలేరు. ఎందుకంటే విమర్శ చేసే ముందు వాళ్ళు చేసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విధానాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలని ఆ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే వాళ్ళల్లో కూడా మేధావులు ఉంటారు, వాళ్ళల్లో కూడా ఐపీఎస్ ఐపీఎస్లు చేసిన వాళ్ళు ఉంటారు. రాష్ట్రం ఏ పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఈ రాష్ట్ర ప్రజానికానికి, అదే మిత్ర మీడియా సోదరులకి, తర్వాత మేధావులకి అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి నుండి చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులు ఇస్తూ ఈ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు పక్కల నడిపిస్తూ చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రానికి ఎంత అవసరమో మనకు తెలిసింది, యువతకు తెలిసింది, రాష్ట్ర ప్రజలకు తెలిసింది. కాబట్టి అత్యధిక మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడిని అధికారంలో కూర్చొని పెట్టడం జరిగింది. ఆ అధికారానికి న్యాయం చేస్తూ చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద వయసులో కూడా నిరంతరం శ్రమిస్తూ అతనికి కావాల్సింది కుటుంబం కాదు, రాష్ట్రం. రాష్ట్రం బాగుంటే ప్రజలు బాగుంటారు, విద్యార్థులు బాగుంటారు. తర్వాత అదేవిధంగా అన్ని రకాలుగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా యువతను ముందుకు నడిపిస్తూ కొత్త కొత్త ఆలోచనలు, ఒక అనుభవం, ఒక యువత రెండు కలిపి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారికి పూర్తి సహకారం ఉంది కాబట్టి ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలని, ఇటువంటి పండగ రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు సుపరిపాలన అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన.